ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. హిరణ్యబాహవే హిరణ్యరూపాయ హిరణ్యపతే అంబికాపతే పశుపతే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఐం సరస్వత్యై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ యొక్క గోచారరీత్యా విశ్వసనా సంవత్సరం ఈ యొక్క జూన్ నెల మాసంలో గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ప్రధానంగా గోచారరీత్యలో అంతా కూడా ఈ యొక్క రాహుకేతు యొక్క స్థితిగతి అంతా కూడా గోచారరీత్యా ఏ రకంగా ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోనే గ్రహస్థితి అంతా కూడా ఉండడం, ప్రధానంగా గోచారరీత్యా అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు మారడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో మారడం అనేది మనం మే నెల మాసంలో పద్దెనిమిదో తారీఖు రోజున జరిగిందనమాట. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతు ప్రభావం అంతా కూడా ఎన్ని సంవత్సరాల వరకు ప్రధానంగా వీళ్ళ ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఆర్థికం మీద కానీ, ఈ యొక్క ధనాదాయం మీద అయినా కానీ, వ్యాపారం అభివృద్ధి మీద అయినా కానీ రాహుకేతు ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వాటి దోష పరిహారతం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఈ యొక్క పరిహారం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక దృష్టి అంతా కూడా మిళితం చేసుకుంటూ గోచార ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, గోచారరీత్యా రాహుకేతు మధ్యలోని అన్ని గ్రహాలు ఉండడం, ఇక్కడ కాలప కాలసర్ప దోషంలో ఉండడం, ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో ఉండడం, ఈ యొక్క దోషం అంతా కూడా దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా అఖండమైన గురుకటాక్షంతో ధనాదాయం కలగాలంటే ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ధనాదాయం పెరగాలంటే శుక్ర గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి దానాలు చేసుకోవాలి, ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా ఎటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, పూజ పరిహారాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల, యజ్ఞాతికృతలు చేసుకోవడం వల్ల, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వివిధ పూజ కార్యక్రమాలు కానీ విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గోచార ఫలితం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక గోచార చక్రవశాత్తు సంచారం గ్రహాల యొక్క స్థితిగతి సంచారం మేరకు మాత్రమే చెప్తున్నాం. కావున ఇది గమనించి అందరూ కూడా ఫలితాలు తెలుసుకోవాల్సిందే ప్రార్థన. ప్రధానంగా అందరికీ కూడా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకంలో మీ యొక్క గ్రహస్థితి అంతా కూడా జన్మజాతకంలో పుట్టిన సమయానికి ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వతంగా ఉంటుంది. కావున ఈ యొక్క జన్మజాతకంలో ఉండే జన్మకుండలి నవాంశ చక్రం కానీ దశావింశతి దశ విధానాలు కానీ ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయో గోచార చక్రానికి అన్వయం చేసుకుంటూ వివిధ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం, పరిహారం తత్పరిహార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ జప హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు, చండీ హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు అంతా కూడా చేసుకోవడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఇటువంటి విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల గ్రహదేవతలు అనుగ్రహించి మీకంతా కూడా అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా వరాలు ఇస్తారు. కావున ఈ పరిహారం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహు అనేది ఏంటిదంటే ప్రధానంగా రాహు కానీ కేతువు కానీ సర్పజాతికి చెందిన గ్రహాలుగా చెప్పడం, ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా బలవంతమైన గ్రహాలు, ప్రధానంగా ఉగ్రగ్రహాలు, మహాతేజవంతమైన గ్రహాలు ఈ యొక్క ఛాయాగ్రహాలుగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా సొంత స్థానాలు ఉండవు. ఏ గ్రహంతో పాటు కలిసి ఉంటాయో ఆ గ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడితో పాటు కలిసి ఉంటే కనుక శనీశ్వరుడిచ్చే ఫలితాలతో పాటు మరియు వాళ్ళిచ్చే ఫలితాలంతా కూడా ఇవ్వడం, ఈ పాపగ్రహాలుగా ఉండడం, ఛాయాగ్రహాలుగా ఉండడం, ప్రధానంగా సూర్య చంద్ర చంద్రుడిని కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహాలు, ఉగ్రహ గ్రహాలు, మహాశక్తివంతమైన గ్రహాలుగా ఉండడం, మరియు ఇక్కడ కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా, ప్రధానంగా భక్తి వైరాగ్యాన్ని ఇచ్చే గ్రహంగా, ప్రధానంగా పుణ్యప్రదాయం ఇచ్చే గ్రహంగా, ఇవి మరియు పాపకర్మని అనుభవించే చేసే విధంగా రోగకారకత్వమైన గ్రహంగా అంత చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు, అత్యంత శక్తివంతమైన గ్రహాలు, నవగ్రహాలు శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా రాహుకేతుకు ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన కానీ, గణపతి పూజ కానీ, గణపతికంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల తద్గ్రహ దోష నివారణం జరిగి అష్టైశ్వర ప్రవృత్తి కలగడానికి, ఐశ్వర్య యోగ్యం కలగడానికి, ధనాదాయం విపరీత రాజయోగానికంతా కూడా రాహు కారణమవుతాడు. ఇక్కడ విపరీతమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికంతా కూడా కేతు కారణమవుతాడు. భగవంతుడి మీద భక్తి జ్ఞానము అంతా కూడా కలిగే విధంగా, శ్రద్ధ కలిగే విధంగా, భక్తి భావన కలిగే విధంగా, పుణ్యక్షేత్ర దర్శన యోగం కలిగే విధంగా కేతు కారణమవుతాడు. ఇటువంటి గ్రహ కారకత్వాలంతా కూడా విశేషంగా విశ్లేషణ చేసుకుంటూ తత్పరిహారార్థం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ. ఆయన కర్కాటక రాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు జ్యేష్ఠ మాసంలో రాహుకేతులంతా కూడా ఎటువంటి ప్రభావాలంతా కూడా చూపిస్తుంటారు. పరిహారం చేసుకుంటే కనుక ఐశ్వర్యోగం ఏ రకంగా సిద్ధిస్తుందని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహుకేతులంతా కూడా సర్పజాతికి చెందిన గ్రహాలు, ఛాయాగ్రహాలుగా, ఉగ్రగ్రహాలుగా, మహా తేజోవంతంగా శక్తి గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది, పాపగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రోగకారకత్వమైన గ్రహాలుగా మరియు ఇక్కడ పుణ్యప్రదాయమైన పుణ్యక్షేత్ర దర్శనం ఇచ్చే గ్రహంగా, మోక్ష జ్ఞానాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా విశేషంగా మీరంతా కూడా ఎవరైతే గనక కర్కాటక రాశి జాతకులంతా కూడా శివాభిషేకం చేసుకోవడం, రుద్రాభిషేకం పాలతో చేసుకొని తెల్లటి బస్ వస్త్రాన్ని అంతా కూడా స్వామివారికి అంతా కూడా సమర్పించి అలంకరణ చేసుకోవడం వల్ల, మల్లెపూలతో అలంకరణ చేయడం వల్ల స్వామివారికి విశేషంగా విపరీత రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. చెరుకు రసంతో ఎవరైతే అభిషేకం ప ప్రదోషకాలంలో చేస్తూ ఉంటారో అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. విశేషంగా ఎవరైతే గనక కర్కాటక రాశి జాతకులంతా కూడా మామిడి పళ్ళ రసంతో అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి వారికి కానీ, శివుడికి కానీ కానీ పరమేశ్వర స్వామికి అంటే ప్రధానంగా విశే విశేషంగా ఈ యొక్క రుద్రాభిషేకంలో భాగంగా ఏకవార రుద్రాభిషేకం అంతా కూడా ఆచరించుకోవడం కానీ, ఏకాదశ రుద్రాభిషేకం కానీ చేసుకోవడం కానీ అఖండమైన అష్టైశ్వర్య యోగము, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరంతా కూడా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి అఖండమైన ఐశ్వర్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. మేమంతా కూడా అకాల కష్టాల్లో ఉన్నాం, ధనాదాయం పెరగట్లేదు, మాకు వ్యాపారం అభివృద్ధి కావట్లేదు అనుకునే వాళ్ళు లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ధనాదాయం పెరిగి అప్పుల బాధల నుంచి బయటపడతారు, కష్టాల నుంచి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరంతా కూడా కుబేర కవచాన్నంతా కూడా వినండి. ఎవరైతే కనుక కుబేర కవచం అనే కవచం మంత్రం అంతా కూడా ఉంటుంది, ప్రతినిత్యం కూడా మూడు నుంచి పదకొండు సార్లు ఎవరైతే కనుక వింటూ ఉంటారో ప్రతి ఒక్కరికి అంతా కూడా ఈ యొక్క కుబేర అనుగ్రహంతో అష్టైశ్వర్య యోగం అంతా కూడా సిద్ధించడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి అవకాశం ఉంటుంది. నవనిధులకు అధిపతి అయిన ఈ యొక్క కుబేరుడంతా కూడా యక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి యక్షరాజాయ ధనధాన్యాది సమృద్ధిం దేహి మే దాపయ దాపయ స్వాహ. ఈ యొక్క అనంత పుణ్యప్రదాయకుడైన కుబేరుడంతా కూడా అనంత ఐశ్వర్య ప్రదాయకుడు, ధనధాన్యాది సమృద్ధి కలిగించే దేవత కావున యక్షరాజు అయిన ఈ యొక్క అనంత ధనాధిపతి అయిన కుబేరుడు అనుగ్రహం అంతా కూడా మీకు లభించి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేసుకున్నాం. ప్రధానంగా కర్కాటక రాశి జాతకులంతా కూడా ఈ యొక్క చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యాన్ని దానం చేయడం, అన్నదానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకం చేసుకున్న వాళ్ళకి అప్పుల బాధల నుంచి బయటపడతారు, సకల గ్రహదోషం నుంచి బయటపడుతూ ఉంటారు. విశేషంగా అంతా కూడా బీదవాళ్ళకు అన్నదానం చేయడం యోగకరంగా ఉంటుంది. మీరంతా కూడా ఈ మాసంలో విశేషంగా కర్కాటక రాశి జాతకులకంతా కూడా సమయానికి డబ్బు అందుతుంది, శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. మరియు ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకి సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. శనగలంతా కూడా వ్యయస్థానంలో బృహస్పతి సంచారం జరుగుతుంది కావున బృహస్పతికి ప్రీతికరంగా, గురుగ్రహానికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. జయ గురు దత్తాత్రేయ.